ఇది చూడండి, ఇప్పుడు ఈ కెమికల్ కొట్టింది. ఇది చూడండి ఎట్లా మొక్క చాలా తక్కువ బుట్ట కట్టింది, పిలకలు లేవు, అంత హెల్దీగా కూడా లేదు ఇది మొక్క. ఇదిగోండి, ఇది వైకే స్టార్ కొట్టింది, ఇది ఇరవై ఒక్క సార్లోది. ఇప్పుడు మీరు వైకే స్టార్ కొట్టని చూశారు కదా, ఇది వైకే స్టార్ కొట్టింది చూడండి, మొక్క అనేది ఎంత బుట్ట కట్టిందో, కింద నుంచి పిలకలు బాగా బుట్ట కట్టింది కూడా, పూతలు కూడా వస్తున్నాయి, మొక్క కూడా బాగా హెల్దీగా ఉంది చూడండి. దానికి దీనికి ఎంత డిఫరెన్స్ ఉందో. మీకు చాలా తక్కువ రేట్లో చాలా బాగా వచ్చింది, ఆల్ ఇన్ వన్ అనమాట. మనం ప్రజెంట్ పల్నాడు జిల్లా మాచవరం మండలం మోర్జంపాడు గ్రామంలో ఉన్నాము. ఇది వచ్చేసి ఏం వెరైటీ?
ఇది పచ్చికాయ ఇది.
పచ్చికాయ. ఎన్ని రోజులు అయింది ఇది పైరు నాటి?
నలభై రోజులు ముక్కలు పెట్టా.
నలభై రోజులు అవుతుంది. ఇటు పక్క ఇరవై ఒక్క సార్లకి వైకే స్టార్ కొట్టారు. కొట్టి ఎన్ని రోజులు అవుతుంది?
కొట్టి మనం పది రోజులు అవుతుంది.
పది రోజులు అవుతుంది. అయితే మీరు ఈ మందు కొట్టిన తర్వాత ఏమేమి గమనించారు?
ఈ మందు కొట్టినాక బొట్ట వచ్చింది చేను బాగా, కొమ్మ బాగా హెల్తీగా వచ్చి బాగా బొట్ట వచ్చింది, బాగా బొట్ట వచ్చింది.
బాగా బుట్ట వచ్చింది, పురుగు,
పురుగు కూడా లేదు, పురుగు కూడా పోయింది, ముడత గిడత ఏం లేదు, నల్లి ఏం లేదు, ఏం లేదు, హెల్తీగా వచ్చింది, బొట్ట వచ్చింది.
ముడత, నల్లి, ఈ మూడు అనేది ఏం లేదు. మొక్క బాగా హెల్దీగా వచ్చింది అంటారు. బుట్ట కట్టింది బాగా, బాగా బుట్ట కట్టింది.
ఇరవై సార్లు అటు ఏం కలవదు, ఇటు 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 పైరు ఇటు కలవదు.
ఓకే,
మనం కొట్టింది బాగా నీట్గా ఉంది. ఇరవై సార్లు
ఇరవై ఒక్క సార్లు మనం కొట్టింది బాగా నీట్గా ఉంది. అటు పక్క కెమికల్ కొట్టింది కలవదు, దీంట్లో కలవదు.
కలవదు, దీంట్లో కలవదు, దీంట్లో కలవదు.
ఇప్పుడు దానికన్నా ఇదే బాగుంది అంటారు.
ఇదే బాగుంది.
ఓకే, మీకు ఒకసారి చూపించండి ఎలా వచ్చింది మొక్కలకి ఇది అనేది.
మొక్కలే ఉంది. ఆ రోజు మనం కొట్టేటప్పుడు ఎంత కొమ్మ లేదు, మైనంగా ఉండి బాగా బాగా అటు బొట్టాలు వచ్చింది. అవి ఇప్పుడైనా అంతే ఉండే మొక్కలు, బొట్ట పెద్దగా ఏం రాలేదు, బాగా కొమ్మ వచ్చింది బాగా చేను.
అటు పక్క కొట్టనికెళ్ళి అంతే ఉన్నాయి, ఇది కొట్టినకెళ్ళి గత కొమ్మ వచ్చి బుట్టలాగుంది బాగా.
బొట్ట బొట్టాలు వచ్చింది,
ఓకే, ఇదిగో ఈ పూతలు కూడా వస్తున్నాయి చూడండి మీకు బాగా.
పోతలు కూడా వచ్చింది, కిందల పోతలు. ఆ రోజు మనకు మనకు పది రోజుల కింద కొట్టతలకి కొద్దిగా వాడాడు పోతలు ఉన్నాయి, అవన్నీ బాగా కాయలేము,
ఇదిగో మీరు కొట్టక ముందు బాగా ముదురాగేసి ముడతగా ఉంది, ఇప్పుడే కత్తి మొత్తం ఇప్పుంది, బాగుంది.
కాయలు పడుతున్నాయి ఇప్పుడు. అప్పుడేమో అంత కాయలేదు, ఇప్పుడు కాయలు కానొస్తున్నాయి.
అది ఈ మందు తక్కువ అయితే రైతు సోదరులు గమనించాల్సింది ఏంటంటే, దీని పేరు వచ్చేసి వైకే స్టార్. ఇప్పుడు మీరు మిర్చి పొలం వేసిన తక్కువ రోజుల్లో, ఫర్ సపోజ్ ఇప్పుడు మిర్చి రీప్లాంటేషన్ అంటే మెయిన్ అంటే మెయిన్ పొలంలో వేసినప్పుడు ఈ వైకే స్టార్ అనేది రూటెక్స్తో కలిపి కొట్టుకుంటే మీరు ఇప్పుడు నల్లి పోతుంది, పురుగు పోతుంది, ముడత పోతుంది అతి తక్కువ ధరలో. ఇప్పుడు మీరు మొక్క వేసిన పది రోజుల కాంచి ఈ వైకే స్టార్ అనేది పిచికారీ చేసుకోవచ్చు. చాలా మంచి రిజల్ట్ ఉంది, చాలా తక్కువ ధరలో చాలా బాగుంది వైకే స్టార్ అనేది. మన వైకే ల్యాబొరేటరీస్ వారు కొత్తగా ఆవిష్కరించిన మందు ఇది వైకే స్టార్, చాలా బాగుంది, అందరూ కొట్టుకోవచ్చు. నమస్తే అండి, మనం ఇప్పుడు దాకా వైకే స్టార్ కొట్టింది చూసాం కదా. ఇప్పుడు మనం వైకే స్టార్ కాకుండా కెమికల్ కొట్టింది చూద్దాము. ఇది వచ్చేసి అదే ఫీల్డ్లో మనం ఒక ఇరవై సార్లకి వైకే స్టార్ కొట్టించాము, ఇరవై సార్లకి వేరే మందు కొట్టాడు ఆయన కెమికల్. అయితే వైకే స్టార్ కొట్టింది కాకుండా ఈ కెమికల్ కొట్టింది చూడండి ఎలా ఉందో. ఇది చూడండి, ఇప్పుడు ఈ కెమికల్ కొట్టింది, ఇది చూడండి ఎట్లా మొక్క చాలా తక్కువ బుట్ట కట్టింది, పిలకలు లేవు, అంత హెల్దీగా కూడా లేదు ఇది మొక్క. ఇప్పుడు మనం ఇది కొంచెం చూడండి, దీని పక్క మొక్క ఇది కింద నుంచి చూడండి, దీనికి పిలకలు కూడా అధికంగా లేవు. ఇప్పుడు మనం వైకే స్టార్ కొట్టిన దాంట్లో పిలకలు అనేవి చాలా అధికంగా వచ్చాయి. బుట్ట బాగా కట్టింది. చూడండి డిఫరెన్స్ ఎలా ఇది చూడండి, వైకే స్టార్ కొట్టంది ఇది. ఇప్పుడు మనం వచ్చేసి నెక్స్ట్ ఇప్పుడు మనం ఇదే ఇదే విధంగా మనం వైకే స్టార్ కొట్టింది కూడా మీకు చూపిస్తాను చూడండి. ఇది వైకే స్టార్ కొట్టింది, వైకే స్టార్ కొట్టింది కూడా ఇదే పక్కనే ఇరవై సార్లకు ఉంటుంది, అది చూపిస్తాను. ఓకే, ఇదిగోండి, ఇది వైకే స్టార్ కొట్టింది, ఇది ఇరవై ఒక్క సార్లుది. ఇప్పుడు మీరు వైకే స్టార్ కొట్టని చూశారు కదా, ఇది వైకే స్టార్ కొట్టింది చూడండి. మొక్క అనేది ఎంత బుట్ట కట్టిందో, కింద నుంచి పిలకలు బాగా బుట్ట కట్టింది కూడా, పూతలు కూడా వస్తున్నాయి. మొక్క కూడా బాగా హెల్దీగా ఉంది చూడండి. దానికి దీనికి ఎంత డిఫరెన్స్ ఉందో. మీకు చాలా తక్కువ రేట్లో చాలా బాగా వచ్చింది. ఆల్ ఇన్ వన్ అనమాట. ఈ వైకే స్టార్ అనేది ఆల్ ఇన్ వన్. అంటే ఆల్ ఇన్ వన్ అంటే పురుగుకి అదే, ముడతకి అదే, నల్లికి అదే, మెత్తదనానికి అదే, సైడ్ బ్రాంచ్లకి అదే, లాట్ మంచి పక్క నుంచి లాట్లు వస్తాయి అన్నమాట వైకే స్టార్ కొట్టగానే. మీరు ఇప్పుడు అధికంగా కొమ్మలు వచ్చి తొందరగా అంటే బాగా ఇదిగో పూతలు కూడా చూడండి ఎలా వస్తుందో, బాగా హెల్దీగా మొక్క బాగా హెల్దీగా ఉంటుంది. ఒకటి ఆ స్టా ఇప్పుడు స్టా ఆల్ ఇన్ వన్ అంటే ఏంటంటే నల్లికి, పురుగుకి, ముడతకి, బుట్టకి మొక్క హెల్దీగా అన్నిటికీ ఉపయోగపడుతుంది అనమాట. చాలా తక్కువ రేట్లో ఈ వైకే స్టార్ అనేది. మీరు డిఫరెన్స్ చూశారు కదా, దానికి వైకే స్టార్ కొట్టిన దానికి కెమికల్ కొట్టిన దానికి ఇది వైకే స్టార్ కొట్టింది అనమాట. ఇదిగోండి పూతలు చూడండి బాగా వస్తుంది. మొక్క చూడండి ఎంత హెల్దీగా ఉందో.